Hello నమస్తే అండి, నా పేరు కవిత. ఏంటి వంట చేస్తా అనుకుంటున్నారా? HSW బిజినెస్ స్టార్ట్ చేస్తూ వంట చేసుకోవచ్చు, టీవీ సీరియల్స్ చూడొచ్చు, ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, అలా అటువంటి అన్నీ ఎన్నైనా చేసుకోవచ్చండి. ఎందుకు ఇంతకుముందు నేను tailoring చేసేదాన్ని అండి. అప్పుడు నా దగ్గరికి చాలామంది కస్టమర్స్ వచ్చేవాళ్ళు. వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఏదైనా కొత్తగా ఉంటే బాగుండక్క, సో మార్కెట్లో ఎలా ఉంది ఎలా ఉంది అంటే, అప్పుడు నేను ఊరికే అనుకున్నాను, నా కస్టమర్స్ నేను ఎందుకు సాటిస్ఫై చేయకూడదు. మార్కెట్లో చూస్తే HSW గురించి నాకు బాగా అనిపించింది, తెలిసింది, మిషన్ వర్క్ బాగుంది, నీట్గా ఉంది. అటువంటప్పుడు నేను ఎందుకు బిజినెస్ చేయొద్దు నా కస్టమర్స్ కోసం అనుకున్నాను. మా ఫ్రెండు, మా సిస్టర్ ఉంది, తను నేను కలిసి చాలా వరకు ఆలోచించామండి, మనము తీసుకుందామా మిషన్ వర్క్ ఎట్లా ఉంది అనుకున్నాము. నేను మా సిస్టర్ అలా మేము మిషన్ కోసం సెర్చ్ చేస్తున్నామండి. దాంట్లో మేము కస్టమర్స్ చెప్పారు, చాలామంది సజెషన్ తీసుకొని మేము మేము మిషన్ గురించి చాలా మట్టుకు ఆలోచించుకున్నాము. హైదరాబాద్కి వెళ్ళాము, అక్కడ మిషన్స్ చూసినాము, అక్కడ మాకు కొంతవరకు సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. మళ్ళీ అలాగే మేము సెర్చ్ చేస్తూ ఉంటే ఇక్కడి వరకు వచ్చాము. చాలామంది మమ్మల్ని కూడా అడిగారు, ఏ మిషన్ బాగుంటుంది, మీరు కూడా చూస్తున్నారు కదా, మీరు కనుక్కుంటున్నారు కదా అని అడిగితే, మేము చూసిన దాంట్లో మాకు HSW బాగా అనిపించిందండి. మేము కూడా అదే చాలామందికి సజెస్ట్ చేశాము. మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళు, వాళ్ళకు అదే సజెస్ట్ చేశాము. మేము ఇక్కడ అలాగే మిషన్ గురించి ఇంకా ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇక్కడ రమేష్ దగ్గర కూడా ఉంది అని తెలిసిందండి. అక్కడికి వెళ్ళాము, మిషన్ గురించి చూసుకున్నాము. ఇంత బడ్జెట్ మేము పెడదామా లేదా అనే ఆలోచనలో ఉండి మాకు కూడా అప్పుడు కొంచెం టెన్షన్ అనిపించిందండి. ఇంత మేము పెట్టగలుగుతామా, పెట్టి మేము బిజినెస్ చేయగలుగుతామా అని ఒక ఆలోచనలో ఉండి అప్పుడు కొంచెం కంగారు పడ్డాము. కాకపోతే ఒకసారి మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళాము, మిషన్ వర్క్ చూసాము, దాని వర్క్ అన్నీ చూసిన తర్వాత మాకు అనిపించింది మేము ఎందుకు చేయకూడదు, మా కస్టమర్స్ని మేము సాటిస్ఫై చేయాలి, మేము మార్కెట్లో ఎట్లా ఉంది దాన్ని బట్టి మేము కూడా ఇంకా మంచిగా వర్క్ చేయాలి అనుకొని అప్పుడు హెచ్ఎస్డబ్ల్యూకి మళ్ళీ వెళ్ళి చూసి చూసాము, మిషన్ తీసుకున్నాము. అప్పుడు కస్టమర్స్ కూడా బాగానే వస్తున్నారు, మిషన్ బాగుంది. దీంతో పాటు మేము ఇంకా ఏదైనా చేయాలి, ఇప్పుడు చేసేది ఏంటంటే ఓన్లీ బ్లౌజ్ వరకే చేస్తున్నాం కదా, ఇంకా లేడీస్కి ఏం చేయాలి అని ఆలోచించి అప్పుడు శారీ రోలింగ్ మిషన్ కూడా తీసుకుంటే బాగుంటుంది అనుకొని రెండిటికి మేము ముందడిగేసామండి. ఆ శారీ రోలింగ్ మిషన్ నడుస్తుంది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ నడుస్తుంది, లేడీస్ బాగున్నారు, అందరూ సాటిస్ఫైడ్గా ఉన్నారండి వర్క్ వల్ల. మాకైతే చాలా బాగా అనిపించింది వర్క్.
ఇప్పటివరకు మేము బిజినెస్ ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్న విషయం మాత్రం మీకు చెప్పానండి. ఇక ముందు నేను ఒకసారి నేను ఫ్రేమ్లోకి నేను మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మిషన్తో నాకున్న ఎక్స్పీరియన్సు, దానితో జరిగే వర్క్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఒక బ్లౌజ్ ఎంతలో స్టిచ్ అవుతుంది, ఏ టైప్లో వర్క్ వస్తుంది, అటువంటి అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటానండి.
నమస్తే అండి, నా పేరు స్వరూప, నేను భగత్ నగర్లో ఉంటాను. యాక్చువల్గా నేను గవర్నమెంట్ స్కూల్లో వొకేషనల్ టీచర్గా చేసేదాన్ని. ఒక అక్కడ పిల్లలకి embroidering work, stitching, flower making ఇవన్నీ నేర్పించేదాన్ని. పిల్లలు చాలా నేర్చుకునేవాళ్ళు, చాలా ఎగ్జైట్గా ఉండేవాళ్ళు. నేను కూడా పిల్లలంతా వాళ్ళకి నేర్చుకుంటుంటే కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉండేది. పిల్లలు ఇంత మంచిగా నేను నేర్పిస్తున్నాను, పిల్ల పిల్లలంతా సాటిస్ఫై అవుతున్నారు అని చెప్పేసి చాలా సంతోషంగా ఉండేదాన్ని. తర్వాత నాకు ఈ మిషన్ గురించి నేను కూడా బయటకు వచ్చి ఏదో ఒక వర్క్ చేసి, నేను ఇందులో చేసే కంటే బయట చేసి చాలామందికి నాది కూడా పేరు బయటికి రావాలనే ఉద్దేశంతో ఎంబ్రాయిడింగ్ మిషన్ గురించి చాలా సెర్చ్ చేసాం. సెర్చ్ చేసి చేసి హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్లో చూసాము. చూసి అన్ని మిషన్లలో HSW మిషన్ చాలా బాగుందని తెలిసింది. దాన్ని తెలుసుకొని తర్వాత మాకు ఇక్కడ కరీంనగర్లో ఎక్కడ దొరుకుతుంది అని సెర్చ్ చేసిన తర్వాత రమేష్ గారి దగ్గర దొరుకుతుందని తెలిసింది. తెలిసిన తర్వాత అక్కడికి వెళ్ళి తన దగ్గర తెలుసుకున్నాము, మాట్లాడినాము. మేము ఆ స్కూల్లో నేను ఓకే పిల్లలకు చాలా నేర్పిస్తున్నా, పిల్లలు నేర్చుకుంటున్నారు, ఇదేదో నేను బయటకు వచ్చి నేను ఓన్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఒక ఆలోచనతోని దాన్ని గురించి సెర్చ్ చేసి దాన్ని తీసుకోవాలనుకున్నాము. నాతో పాటు మా సిస్టర్ కవితను కూడా ఎంటర్ చేసిన ఇందులో ఎంటర్ చేసేసి, అరే ఇలా చేస్తే బాగుంటుందిరా, మనం ఇలా చేసుకుందాము, నీకు కూడా బొటిక్ వర్క్ వచ్చు కదా, ఇద్దరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇద్దరం ఆలోచించుకొని తనతో మాట్లాడి HSW మిషన్ తీసుకోవడానికి ముందుకు వచ్చినాం. కాకపోతే అది తీసుకోవాలంటే కొంచెం పెట్టుబడి గురించి కూడా ఆలోచించినాం. ఒక్కరితోనైతే కాదు అది, మరి ఎలా అని చెప్పేసి ఇద్దరం ఆలోచించుకొని ఓకే చేద్దామక్క బాగుంటుంది అని అనుకొని ఇద్దరం మూవ్ మూవ్ అయినాం. మూవ్ అయ్యి HSW మిషన్ తీసుకున్నాము. అది ఇప్పుడు వర్క్ చాలా నడుస్తుంది, చాలా బాగుంది. కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు.
బాగున్నాయి.
నేను నేను సో నేను నిన్న మీకు చెప్పాను చూడండి, మా ఫ్రెండ్, మా సిస్టర్, మా పార్ట్నరు తనే స్వరూప మేడం గారు. తను నేను కలిసే బిజినెస్ స్టార్ట్ చేశామండి. మీరు మాలాగా కూడా ఇంకా చేయాలి అనుకుంటే, ఏదైనా సాధించాలనుకుంటే మాత్రం ఈ బిజినెస్ సఫర్ మేము HSW మిషన్ మీరు కూడా తీసుకోండి. వర్క్ మాత్రం బాగుందండి.
పిల్లలకి మా అట్లా నేర్పిస్తుంటే వాళ్ళు చాలా సంతోషించేవాళ్ళు, చాలా బాగున్నాయి, మంచిగా నేర్చుకుంటున్నారు మేడం, చాలా మంచిగా చెప్తున్నారు అని చెప్పేసి అనేవాళ్ళు. అరే పిల్లలు ఈ హ్యాండ్తో చేసేదానికంటే ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో చాలా బాగున్నాయి కదా, అరే పిల్లలు ఇలా చేయండి రా మీరు, ఇంకా బాగుంటుంది, మీరు ఇంట్లో కూడా అమ్మ నాన్నకు తోడుగా మనం సంపాదించి ఇచ్చినట్టు అవుతుంది.
మేము తీసుకున్న HSW మిషన్ మేము దీన్ని ఆగస్టులో తీసుకున్నామండి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాకు సర్వీస్ విధంగా కానీ అన్ని రకాలుగా చాలా బాగుందండి. సో మిషన్ వచ్చేసి దీని ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు అన్నట్టుగా, దీనికోసం టెన్షన్ పడే అవసరం కూడా లేదు. ఆపరేటింగ్ ఎలా చేస్తాము, వర్క్ ఎలా వస్తుంది అటువంటి మనం ఆలోచించుకోకుండా ఈజీగా చేసుకోవచ్చండి. దీని మిషన్ ఆపరేటింగ్ వచ్చేసి మనం అన్నీ ఒకసారి సిస్టంలో చూసుకొని రన్ చేసినాం అనుకోండి, థ్రెడ్స్ అయినా దానికైనా ఏదైనా కరెక్ట్గా వస్తుంది వర్క్. సో వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. వచ్చిన కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు వర్క్ విషయంలో. ఒక బ్లౌజ్ వచ్చేసి మేము ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా కానీ ఈజీగా మిషన్ రన్ అవుతూనే ఉంటుంది. మిషన్ వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నడుస్తుంది. మళ్ళీ మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర సర్వీస్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే మనకి ఏదైనా చిన్న విషయం డౌట్ వచ్చినా కానీ వాళ్ళు వీడియో కాల్ చేయడం ద్వారా కానీ, లేకపోతే ఎంబడే కస్టమర్స్కి ఇబ్బంది ఉందండి, ఇట్లా బ్లౌజ్ అర్జెంట్ ఉంది, మనం మిషన్ ఏదైనా చిన్న వర్క్ ఉందన్నా కానీ తొందరగా వర్కర్ని పంపిస్తారు. వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుందండి. మిషన్ వర్క్ వచ్చేసి మాత్రం అసలు hundred percent hundred percent satisfy చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది వర్క్ మాత్రం.
ఓకే అండి, హెచ్ఎస్ HSW మిషన్ తీసుకున్న తర్వాత కస్టమర్స్ అనేది చాలామంది వస్తున్నారు. వర్క్ పరంగా చాలా బాగుంది. ఒక వర్క్ డిజైన్ వేసినప్పుడు ఆ థ్రెడ్ సెలెక్షన్ కానీ డిజైన్ సెలెక్షన్ కానీ చూసి వాళ్ళకు బాగా నచ్చి కస్టమర్స్ కూడా మాకు ఎక్కువ వస్తున్నారు. మేము విత్ ఇన్ త్రీ మంత్స్లో చాలా ఇంప్రూవ్ అయింది మా బిజినెస్. కస్టమర్స్ చాలా పెరిగారు మాకు. అందులో కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఒకటి మమ్మల్ని అడిగారు, మేడం ఇది ఒక్కటే ఉంది HSW మిషన్ ఇక్కడ, మాకు ఇంకొకటి కూడా కావాలి, మాకు శారీ రోలింగ్ మిషన్ కూడా కావాలి అని అడిగారు. అడిగినప్పుడు సరే మీరు అడుగుతున్నారు కదా దాన్ని కూడా కూడా ట్రై చేస్తామని చెప్పేసి తీసుకు తీసుకున్నామండి. అది అది కూడా చూపిస్తాం మేము.
చూడండి, మా కస్టమర్ కూడా వస్తున్నారు. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో మీరు కూడా కనుక్కోండి. వాళ్ళు కూడా బ్లౌజ్ తీసుకున్న తర్వాత సాటిస్ఫైగా ఉన్నారో ఎలా ఉన్నారో మీరు కూడా తెలుసుకోండి. నమస్తే, బాగున్నారా?
హాయ్ అక్క.
హాయ్ రా, బాగున్నావా?
ఆ, బా ఆ, బాగున్నాం అక్క, మీరు బాగున్నారా?
చెప్పమ్మా.
బాగున్నాం రా, చెప్పురా.
ఆ, మేము బ్లౌజ్ వేయించుకుందామని వచ్చాము, వేస్తారా?
వేస్తాం రా కంపల్సరీ.
వేస్తాం రా.
ఇదివరకు ఎలా ఉంది?
ఆ, ఇదివరకు బ్లౌజ్ బాగుంది అక్క, అయితే ఇప్పుడు మళ్ళీ ఒకటి వేయించుకుందామని వచ్చాను. ఆ, నేను మేము నేను వేయించుకున్నాను అక్క.
నువ్వు వేయించుకున్నావురా. పక్క వా పక్క వాళ్ళు ఏమన్నారు నీ బ్లౌజ్ చూసి?
మా పక్క వా- నా బ్లౌజ్ బాగుంది, ఎక్కడ వేయించుకున్నావు అని అడిగారు. నేను నివిత క్రియేషన్స్లో వేయించుకున్నానని చెప్పాను. సో అందరూ అడిగారు, నేను చెప్పాను కూడా. మా రిలేషన్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికీ చెప్పాను నేను. మా వాళ్ళు కూడా వస్తున్నారు, వస్తాను అన్నారు. కాబట్టి మళ్ళీ నేను ఇంకో బ్లౌజ్ వేయించుకొని ఇంకా చెప్దామని వచ్చాను. అందుకే డిజైన్ సెలెక్ట్ చేసుకుందామని వచ్చాను అక్కయ్య.
కంపల్సరీరా, చూపిస్తాం రా.